అమెరికాలోని అట్లాంటాలో ఓ స్టోర్స్లో దోపిడీ ముఠా డబ్బును దోచుకున్న వీడియో వైరల్గా మారింది. ఈ ముఠా సభ్యులు దోపిడీకి ముందే షాప్ సీలింగ్లోకి చేరుకున్నారు. దుకాణంలో పనిచేసే ఓ ఉద్యోగిని నడుచుకుంటూ వస్తుండగా అదే సమయంలో సీలింగ్ను బద్దలు కొట్టుకుని వారు కిందకు దూకారు. ఈ హఠాత్ పరిణామంతో ఆమె బెంబేలెత్తిపోయింది. ఆ దొంగ ఆమెను బెదిరిస్తుండగా రెండో ముష్కరుడు కూడా కిందకు దూకాడు. వీరిద్దరూ కలిసి ఆ ఉద్యోగిని ఓ గదిలోకి తీసుకెళ్లి అక్కడున్న సేఫ్ను తెరిపించి అందులోని సొమ్మును తమ బ్యాగ్లోకి సర్దుకున్నారు. ఆ తర్వాత ఆమెను అక్కడే టేపులతో కట్టేశారు. అనంతరం ఒకడు మాస్క్ తీయగా మరొకడు మాత్రం తీయలేదు. తాపిగా డోర్ తీసుకుని బయటకు వెళ్లిపోయారు. అదే సమయంలో మరో మహిళ దుకాణంలోకి రాబోతూ వారి అవతారాల్ని చూసి అవాకైంది. దొంగలు మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా తమ బ్యాగులతో అక్కడి నుంచి ఉడాయించారు. అట్లాంటా చెక్ క్యాషియర్స్ లో జరిగిన ఈ దోపిడీలో మొత్తం $150,500 వారు దోచుకున్నట్లు తెలుస్తోంది.